ఇప్పుడు ఎనీ స్పెషాలిటీలో అనుకోండి, ఏదన్నా స్పెషాలిటీ అనుకోండి, 50% జబ్బులు కామన్ జబ్బులమ్మా. So these things are going to be managed at every level. Taluka head క్వార్టర్స్లో కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ అది మేనేజ్ అయిపోతూ ఉంటాయి.
Right.
కానీ మిగతా 50% అనేటివి మాత్రము we require niche people to manage it.
Right.
అర్థమైందా? So niche people to manage it. So వాళ్ళకి ఇవి వర్తిస్తాయి. సో రెగ్యులర్గా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, యూరిన్ అయిపోయింది, ప్రాస్టేట్ పెరిగింది, ఈ రెండు జబ్బులు మోస్ట్ కామన్. మోస్ట్ కామన్ మనం మా యూరాలజీ ప్రాక్టీస్లో 60% ఇవే ఉంటాయి. సో ఈ 60% they can be managed at some place. ఎక్కడ కరీంనగర్లో మేనేజ్ చేయొచ్చు, నారాయణపేటలో మేనేజ్ చేయొచ్చు, కావాలంటే హైదరాబాద్ కూడా మేనేజ్ చేయొచ్చు.
రైట్.
కానీ ఇప్పుడు ఒక చైల్డ్ ఉన్నాడు, చిన్న పిల్లోడు ఉన్నాడు, వాడికి పెనిస్ అంగం యురత్రా అంటాం, హైపోస్పేడియస్ అనే జబ్బు ఉంది. అది మేనేజ్ చేయాలి అంటే దాని రిజల్ట్ రావాలి కదా. మనం ఒకసారి చేసి సరిగా రాలేదండి అంటే 10 సార్లు చేసుకోవడానికి కుదరదు కదా.
Correct.
దాన్ని చేస్తే ఫస్ట్ టైంలో బెస్ట్ టైం, అదే టైంలో చేసేయాలి, లేకపోతే దాన్ని చేయడం కష్టం అవుతుంది.
Correct.
So వాళ్ళకి ఏం చేస్తాము, that should be given done by the most expert in that field.
Right.
So ఆ ఎక్స్పర్టైజ్ ఎలా వస్తుంది? ఒక యూరాలజిస్టే ఆ సర్జరీలు చేస్తా పోయాడు అనుకోండి, he'll become an expert in the field.
Correct. Correct.
So ఆ ఎక్స్పర్టైజ్ తెప్పించుకునే దానికి ఆ యూరాలజిస్ట్ని పీడియాట్రిక్ యూరాలజీలో ట్రైన్ చేసుకోవడం అనేది జరుగుతుంది.